రాహుల్ గాంధీ దూరదృష్టితోనే కేంద్ర ప్రభుత్వ కులగణన నిర్ణయం తీసుకుని చేపట్టడం హర్షించదగ్గ విషయమని మేడ్చల్ మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి అన్నారు. కులగణనపై మేడ్చల్ పట్టణంలో హరివర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ కులగణన కేంద్ర ప్రభుత్వం తీసుకురావడానికి ముఖ్య కారణం రాహుల్ గాంధీ అని, భారత్ జోడో యాత్ర ద్వారా భారతదేశ వ్యాప్తంగా చేపట్టడం జరిగిందన్నారు. ఈ యాత్రలో వినతుల సందర్భంగా కులగణన చేయాలని నిర్ణయం తీసుకున్నారన్నారు. రాహుల్ గాంధీ తీసుకున్న నిర్ణయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గం తెలంగాణ రాష్ట్రం నుండే కులగణన ప్రారంభమైందన్నారు.
చేపట్టినందుకు హర్షం వ్యక్తం చేస్తూ, ముఖ్యంగా ఈ కులగణన కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకోవడానికి ముఖ్య కారణమైనటువంటి మా ప్రియతమ నేత శ్రీ రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ఆయన భారత్ జోడో యాత్ర ద్వారా భారతదేశ వ్యాప్తంగా పాదయాత్ర నాలుగు వేల కిలోమీటర్లు చేస్తున్న సందర్భంగా వివిధ వినతులు వచ్చిన సందర్భంగా ఆయన కులగణన చేయాలి, ఏ కులం ఎంతుండ్రో వాళ్ళకంత దక్కాలి అనేటువంటి నినాదంతో ఆయన ముందుకు పోవడం జరిగింది. మా నేత రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయాన్ని భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రివర్గం మొట్టమొదటగా ఫస్ట్ సారి తెలంగాణ నుంచే మొదలైంది. మరి ఆనాడు బీజేపీ వాళ్ళు కూడా కించపరిచినట్టు మాట్లాడారు. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళైతే అధినాయకులే వాళ్ళు కులగణనలో పాల్గొనలేదు. మరి ఈనాడు మా రాహుల్ గాంధీ గారి నిర్ణయం తెలంగాణలో మొట్టమొదటగా చేపట్టినటువంటి కులగణన ఒక సాంప్రదాయ పద్ధతిలో రాజ్యాంగానికి అనుగుణంగా చేపట్టి ఈరోజు దేశానికే ఒక ఆదర్శంగా నిలిచినటువంటి మన తెలంగాణ. మరి పార్లమెంట్లో కూడా రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది, ఈనాడు మనం తెలంగాణలో అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టి బిల్లు పాస్ చేసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని పంపించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం చేపట్టినటువంటి మన కాంగ్రెస్ పార్టీ, ఈ కార్యక్రమం చేపట్టినటువంటి మన రాహుల్ గాంధీ ఆ చేపట్టినటువంటి కార్యక్రమాన్ని తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు అందించినటువంటి ఘనత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి. మరి ఈనాడు ఈ తీసుకున్నటువంటి కులగణన, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఎస్సీ డిక్లరేషన్, మాలా మాదిగను ఏ విధంగా ఎంతుండ్రో వాళ్ళకు అంత దక్కాలనేటువంటి ఉద్దేశంతో తీసుకున్నటువంటి ఈ రెండు విజయాలు తెలంగాణ నుంచే మొదలైనవి. అది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఒక బీసీలకు ఎస్సీలకు న్యాయం చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. మరి రాహుల్ గాంధీ గారు చెప్పిన విధంగా ఎలాంటి తప్పులు చేయకుండా తెలంగాణలో ఏ విధంగా అయితే జరిగిందో అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా కూడా చేసి, మరి ఆల్రెడీ తెలంగాణలో బిల్లు పాస్ అయింది, పార్లమెంట్కి వెళ్ళింది కాబట్టి మొట్టమొదటగా ఆ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి నైన్త్ షెడ్యూల్ ప్రకారం దాన్ని తీసుకొని ఒక ఆదర్శంగా ఇమ్మీడియట్గా చేసినట్టయితే మా తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికలు కూడా ఉన్నాయి. మరి దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మాకు అధికారం ఉంటుంది. మరి దీన్ని వెంటనే పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి మరి చేయాలని కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము కోరుకుంటూ, రాహుల్ గాంధీ గారికి బీసీలందరూ కూడా, ఎస్సీలందరూ కూడా మరి భూమి ఉన్నంత వరకు, భారతదేశం ఉన్నంత వరకు ఎవ్వరు కూడా మర్చిపోవద్దని, ఏది చెప్పినా కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల కోసమే ఉంటుందని తెలియజేస్తూ, మరి మేము ఎల్లవేళలా అందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము రాహుల్ గాంధీ గారికి, మా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మేము జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి రాజ్యాంగాన్నే మార్చే విధంగా చేస్తున్నటువంటి బీజేపీకి బుద్ధి చెప్పడానికే ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దీన్ని కొనసాగింపు కొనసాగింపుగా దీన్ని అదేవిధంగా కొనసాగిస్తూ మరి బీసీలకు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మేము ఎల్లవెల్లలా మరవమని, కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ కూడా అండగా ఉండాలని మేము మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ.